నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. అఖండ తాండవం అంటే అఖండ ఫస్ట్ పార్టీకి సీక్వెల్. బాలయ్య బాబు నటించిన ఈ సినిమా కోసం బాలయ్య బాబు అభిమానులు మాత్రమే కాదు, సినిమా ప్రేక్షకులు మాత్రమే కాదు, సామాన్య ప్రజలు కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కారణం ఏంటి అని అంటే ఈ సినిమా శివతత్వం మీద రూపొందించబడింది. అలాగే సనాతన ధర్మం గురించి చెప్పబడింది, అలాగే భారతీయత గురించి చెప్పబడింది, అలాగే హిందుత్వం గురించి కూడా ఉంది, అలాగే దేశభక్తి గురించి కూడా ఉంది, దాంతోపాటుగా మదర్ సెంటిమెంట్ కూడా మిళితమైంది. సో అలాంటి ఒక సినిమా కోసం, అలాంటి ఒక ఒక భారీ స్థాయి సినిమా కోసం సినీ ప్రేక్షకులే కాదు, సామాన్య ప్రజలే కాదు, బాలయ్య బాబు అభిమానులు కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారని చెప్పడంలో డౌటే లేదు. కానీ ఆ సినిమా అనుకోని కారణాల వల్ల వాయిదా పడింది. ఎలాగైతే అనుకోని కారణాల వల్ల వాయిదా పడిందో వాటన్నిటినీ పక్కన పెట్టేసి, ఆ కారణాలన్నింటినీ పక్కన పెట్టేసి కొంతమంది ఈ సినిమా గురించి దుష్ప్రచారం మొదలుపెట్టారు. బోయపాటి శ్రీను మీద బాలయ్య ఫైర్ అయినట్టుగా, వాయిదా వెనుక చిరంజీవి హస్తం ఉన్నట్టుగా కొన్ని క్రియేషన్స్ చేసేసి చాలా చక్కగా కథనాలన్నీ వండి వార్చేసి ఇంటర్నెట్లోనూ, వెబ్సైట్లోనూ, సోషల్ మీడియాలోనూ, యూట్యూబ్ ఛానల్స్లోనూ పెట్టేస్తున్నారు వాళ్ళని. అందుకే నేను శవాల మీద పేలాలేరుకునే బ్యాచ్ అని పెట్టాను. టైటిల్ కూడా నేను అలాగే పెట్టాను. బోయపాటి మీద బాలయ్య ఫైరు, వాయిదా వెనుక చిరంజీవి హస్తం, శవాల మీద పేలాలేరుకునే బ్యాచ్ అని. సో కొంచెం కఠినంగానే ఉండుండొచ్చు నా టైటిల్, కానీ వాస్తవం అదే. నిజంగా మాట్లాడుకుంటే బోయపాటి శ్రీను అనే వ్యక్తి ఈ సినిమాకి డైరెక్టరే. ఈ సినిమాని చాలా వ్యయప్రయాసలు కోర్చి తీసిన వ్యక్తే. Balayya Babu age sixty five sixty five ఇయర్స్లో ఉన్న ఒక హీరోకి పాన్ ఇండియా స్థాయిలో ఒక క్రేజ్ని ఏర్పాటు చేశాడు అంటే, ఒక క్రేజ్ ఏర్పాటు అయ్యేలాగా చేశాడు తన సినిమాతోటి అంటే నిజంగా మెచ్చుకోదగిన విషయమే. సినిమా రిలీజ్ అవ్వటానికి, సినిమా ఒక సినిమాని సైన్ చేసిన తర్వాత డైరెక్టర్ వచ్చి హీరోకి స్టోరీ చెప్పి ప్రొడ్యూసర్ని తెచ్చుకుని సార్ ఈ సినిమా చేద్దాము అని చెప్పేసి ఫిక్స్ అయిన తర్వాత ఆ సినిమా షూటింగ్ కంప్లీట్ అవటం దగ్గర నుంచి ఆ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు మొత్తం బాధ్యతలన్నీ డైరెక్టర్వే. నిజంగా చెప్పాలి, ఈ మాట ఒప్పుకొని తీరాలి కూడా, డైరెక్టర్వే. మరి అఖండ టూ ఎందుకని రిలీజ్ కాలేకపోయింది అని అంటే అది బోయపాటి చేతిలో ఎలా ఉంటుంది? నిజంగా ఒకవేళ షూటింగ్ పార్ట్లో ఏమైనా ప్రాబ్లం ఉండో, లేకపోతే ఎడిటింగ్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లం ఉండో, లేకపోతే మిక్సింగ్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లం ఉండో, లేకపోతే ఆ సినిమా రెండర్ ఇప్పుడంటే ఇంతకుముందు అంటే రీలు, ఇప్పుడంతా కూడా డిజిటల్ కదా, దాంట్లో ఏమైనా డిజిటలైజేషన్లోనో రెండర్ అవ్వటంలోనో ఏమైనా ప్రాబ్లం ఉండి లేట్ అయిందంటే ఖచ్చితంగా బోయపాటికి చివాట్లు పెట్టొచ్చు బాలయ్య. కానీ ఆ ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా, సినిమా అంతా రెడీ అయింది, జస్ట్ ఇక వదలటమే, తెర మీదకి వదలటమే. అది ఒక్కటే ఎందుకని ఆగిపోయింది అని చెప్పేసి చూసుకుంటే కనుక సినిమా ప్రొడ్యూసర్లకి మరో సంస్థకి, ఈరోస్ ఇంటర్నేషనల్ అనే సంస్థకి మధ్య ఉన్న వైరం. వాళ్ళకి ఎప్పటి నుంచో వీళ్ళు బాకీ ఉన్నారు. ఆ బాకీ డబ్బు వసూలు చేసుకోవడానికి బోయపాటి సినిమా, బోయపాటి బాలయ్య బాబు సినిమా akhanda two, వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన ఇది నాలుగో సినిమా. ఈ నాలుగో సినిమా చూడాలి అని చెప్పేసి ప్రేక్షకులంతా కూడా, అటు బాలయ్య బాబు అభిమానులు, సామాన్య సినీ ప్రేక్షకులు అంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. బాలయ్య బాబు తెర మీద ఎటువంటి తాండవం చేశాడా అని చెప్పేసి చూడటానికి ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. బాలయ్య బాబు ఫస్ట్ పార్ట్లోనే అఘోరాగా కనిపించబోతున్నారంటే బాలయ్య అఘోరానా, అసలు ఎలాగ సాధ్యపడుతుంది, అసలు సెట్ అవుతాడా బాలయ్య అని చెప్పేసి అంతా కూడా అనుమానాన్ని వ్యక్తం చేశారు. కానీ బాలయ్య తను అఘోరాగా ఎలా ఉంటాడా అని చెప్పేసి ఫస్ట్ పార్ట్లో చూపించి నిరూపించుకున్నారు. ఇది ఫస్ట్ పార్ట్లో ఫోటోనే, సో ఇది సెకండ్ పార్ట్లో ఫోటో. సో మొత్తం మీద బాలకృష్ణ అసలు బ్రహ్మాండంగా సెట్ అయ్యాడని చెప్పేసి ఫస్ట్ పార్ట్కే అప్లాజ్ వచ్చింది. మరి పాండమిక్ టైంలోనే రిలీజ్ అయింది ఆ సినిమా, రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది అఖండ ఫస్ట్ పార్ట్. పాండమిక్ టైంలో కూడా రిలీజ్ అయ్యి వంద కోట్ల పైన సంపాదించింది అఖండ వన్. మరి అలాంటిది ఆ సినిమా నుంచి సీక్వెల్ వస్తుంది అని అంటే ఇంకా దాని మీద ఎంత ఎక్స్పెక్టేషన్ హెవీగా ఉంటుంది ఆలోచించండి. ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ రీచ్ అవ్వాలంటే బోయపాటి ఎలాంటి కథని సిద్ధం చేసుకుని ఉంటాడు బాలయ్య కోసం అనేది కూడా మీరు ఆలోచించుకోవచ్చు. సో దానికి సంబంధించిన టీజర్లు, ట్రైలర్లు రిలీజ్ అయినప్పుడు బాలయ్య బాబు నటించిన అఖండ టూకి సంబంధించి ఎంతటి హైప్ వచ్చిందో కూడా ఆలోచించుకోవచ్చు. ఇక వీటన్నిటికీ తోడు తమన్ సంగీతం. ఫస్ట్ పార్ట్కే సినిమా థియేటర్లో బాక్సులు బద్దలైపోయి సౌండ్ బాక్సులు పేలిపోయి సినిమా ఆపేయాల్సి వచ్చింది. సో మరి సెకండ్ పార్ట్ ఇంకా ఏ రేంజ్లో ఉంటుంది అనేది మీ ఊహకే వదిలేస్తున్నా. అలాంటి సినిమాని బోయపాటి అలాంటి సినిమా ఆగిపోతుంటే బోయపాటి చూస్తూ ఊరుకుంటాడా? ఖచ్చితంగా తన ప్రయత్నం అయితే చేస్తాడు, ఏదైనా సాంకేతిక పరమైన అంశాలుంటే. కానీ ఫైనాన్షియల్ పరమైన అంశాలకి తనేం చేయగలుగుతాడు? అలాంటి ఫైనాన్షియల్ అంశాలు ఉన్నాయి, మిళితమై ఉన్నాయి అని చెప్పేసి బాలయ్యకి తెలియలేదంటారా? వెంటనే ఇవాళ సినిమా పడలేదు, బాలయ్య పెట్టిన ముహూర్తమే గురువారం సాయంత్రం పలానా టైం కల్లా సినిమా తెర మీద పడాలి అని, ఆ సినిమా ఆ టైంకి తెర మీద పడలేదంటే ఎందుకు పడలేదని ఫోన్ చేసి అడుగుతారు ఖచ్చితంగా. ఖచ్చితంగా బోయపాటి పలానా ప్రాబ్లం సార్, ఇది ఇది అని చెప్పేసి చెప్పే ఉంటారు. అంతేకాని బాలయ్య ఇలాంటి రీజన్స్కి కూడా, ఫైనాన్షియల్ రీజన్స్కి కూడా బోయపాటి మీద కేకలేస్తాడు అని అంటే నమ్మే పరిస్థితి ఏమైనా ఉంటుందా? నమ్మటం నమ్మకపోవటం అటు ఉంచండి, కానీ ఖచ్చితంగా బాలయ్య బోయపాటి మీద ఫైర్ అయ్యాడు, బోయపాటిని చడామడా తిట్టేశాడు బాలయ్య అని అంటే కనుక ఖచ్చితంగా అసలు ఓపెన్ చేస్తాం కదా, ఆ ఐటమ్ ఏంటో చూద్దామని చెప్పేసి యూట్యూబ్లో వీడియో ఓపెన్ చేస్తాం. సో అలా వ్యూవర్షిప్ కోసం నాలుగు రాళ్ళు డబ్బులు సంపాదించుకోవటం కోసం కొంతమంది కక్కుర్తి పడి మరీ కొంతమంది కక్కుర్తి పడి మరీ ఇలాంటి పనులు చేశారు. కొంతమంది అయితే ఇంకొక అడుగు ముందుకేశారు. అర్ధరాత్రే బాలయ్య కారేసుకుని బోయపాటి ఇంటికి వెళ్ళిపోయాడు, బోయపాటి మీద చడామడారిశాడు. అక్కడి నుంచే ఫోన్ చేసి నిర్మాతలు రామ్ ఆచంట, గోపి గోపి అచంట మీద ఇష్టం వచ్చినట్టు కేకలేసేశాడు, బాలయ్య ఫైర్ అవటంతో వాళ్ళు అసలు వణికిపోయారు అని చెప్పేసి రాసుకొచ్చారు. అలాంటి వీడియోలే చేశారు. నిజంగా మాట్లాడుకోవాలంటే బాలయ్య అర్ధరాత్రి బోయపాటి ఇంటికి వెళ్ళినప్పుడు బాలయ్య కారు డిక్కీలో వీళ్ళు కూర్చుని చూసారా? ఆయనతో పాటు వెళ్ళారా? ఆయన కారు ఫాలో అయ్యి వెళ్ళారా? లేకపోతే ఆయన కారు డిక్కీలో కూర్చున్నారా వీళ్ళు? ఆ అరిసే టైంలో మరి వాళ్ళు ఎక్కడున్నారు? బోయపాటి మీద కేకలేసే టైంలో బోయపాటి ఇంట్లో వీళ్ళు ఎక్కడ దాక్కున్నారు? బాత్రూంలో దాక్కున్నారా? కిచెన్లో దాక్కుని విన్నారా? సో ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మరి వీడియో చేసిన వాళ్ళంతా కూడా ఈ విషయాల మీద వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇక మరీ ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ సినిమా వాయిదా పట్టడం వెనుక చిరంజీవి హస్తం ఉందంట. ఏమన్నా చెప్పేదానికి అసలు కాస్తన్నా వివరం తవరం ఉండొద్దు? ఒంటి మీద కాస్తన్నా మనకి జ్ఞానం ఉండాలా అక్కర్లేదా? బాలయ్య బాబు సినిమాని చిరంజీవి ఎందుకు ఆపుతాడు? అయితే వాళ్ళు ఇచ్చిన లాజిక్ ఏంటో తెలుసా? ఆ మధ్య అసెంబ్లీలో బాలకృష్ణ అట లేచి నిలబడి జగన్మోహన్ రెడ్డి చిరంజీవికి సంబంధించిన అంశం మీద కామినేని శ్రీనివాస్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని చిరంజీవి గట్టిగా అడగబట్టే సినిమాకి సంబంధించిన సమస్యల మీద జగన్మోహన్ రెడ్డి దిగొచ్చారు, దిగొచ్చి మాట్లాడారు అని చెప్పేసి ఆయన చెప్పారు. దాన్ని ఖండించారు బాలయ్య. ఎవరూ గట్టిగా అడగలేదు, ఆ సమస్యల మీద నిదానంగా పరిష్కారం వచ్చిందని చెప్పేసి బాలయ్య తనదైన శైలిలో చెప్పారు. అలాగే ఇది ఒక నేమ్ లిస్ట్ అనేది పంపిస్తారు, ఎఫ్డీసీకి సంబంధించి లిస్టు పంపిస్తారు. దాంట్లో బాలయ్య బాబు పేరు చివర వేశారు. ఆ చివర వేసిన వాడు ఎవడో కూడా నాకు చెప్పలేదు, నేను ఆ విషయం సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారి దగ్గరికి తీసుకువెళ్ళానని చెప్పేసి కూడా బాలయ్య చెప్పారు. అయితే వాడెవడో అన్నమాట ఏది లిస్టు తయారు చేసేది ఎంప్లాయీస్ కానీ చిరంజీవి కాదు కదా, మెగాస్టార్ చిరంజీవి కాదు కదా. సో దీన్ని అంతా కూడా ఇంటర్లింకప్ చేసేసి అప్పుడు కూడా చెడు వార్తల్ని స్పెక్యులేట్ చేయడానికి కొంతమంది కంకణం కట్టుకుని పనిచేశారు. అది ఏ రాజకీయ పార్టీ వెనక ఉండి నడిపించింది అనేది కూడా అందరికీ తెలుసు. ఆ రోజు తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి చిచ్చు పెట్టాలని మరో రాజకీయ పార్టీ ఇలాంటి కుతంత్రాలు పనిందని కూడా ఆనాడు అందరికీ తెలుసు. అవన్నీ కూడా నిదానంగా అటు జనసేన పార్టీ నుంచి ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి మొత్తం అంతా కూడా వివరణ యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, ఇంటర్నెట్లో కావచ్చు కావచ్చు పెట్టిన తర్వాత అందరికీ అర్థమైంది ఇది బాలయ్య బాబు చిరంజీవిని ఉద్దేశించి మాట్లాడింది కాదు అని చెప్పేసి. సో ఇప్పుడు కూడా చిరంజీవిని మళ్ళీ దీంట్లోకి లాగుతున్నారు. ఎలా లాగుతున్నారు? ఆ రోజు బాలయ్య అసెంబ్లీలో చిరంజీవిని ఉద్దేశించి మాట్లాడారు కాబట్టి ఈరోజు బాలయ్య మీద టైం దొరికింది, దెబ్బ కొట్టాడు చిరంజీవి, ఎలా ఉంది చిరు దెబ్బ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా టైటిల్స్ పెట్టేసి ఇష్టం వచ్చినట్టుగా, అంటే కొంతమంది ఏమో తెలుగుదేశం పార్టీని సానుభూతి వచ్చేలాగా చిరంజీవి కుట్రది అన్నట్టుగా టైటిల్స్ పెట్టారు, కొంతమంది ఏమో చిరంజీవి ఇప్పుడు టైం చూసి దెబ్బ కొట్టాడు అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టేసి రిలీజ్ చేస్తున్నారు వీడియోస్. కొంచెమన్నా బుర్ర ఉందా? కొంచెమన్నా కొంచెమైనా ఆలోచన ఉందా? వాళ్ళిద్దరూ కలిస్తే ఎంత సరదాగా మాట్లాడుకుంటారు, ఎంత సంతోషంగా ఉంటారు. కొన్ని వేదికల మీద వాళ్ళిద్దరూ కలిసి స్టేజ్ని కొన్ని సమావేశాల్లో వాళ్ళిద్దరూ కలిసి వేదిక పంచుకున్న సందర్భాలు లేవా? ఇవన్నీ కూడా అంటే శవాల మీద పేలాలు ఏరుకునే బ్యాచ్ చేసే పనులు ఉంటాయి కదా, అవి మాత్రమే, వేరే ఇంకేమీ ఉండవు దీంట్లో. చిరంజీవి సినిమా ఎప్పుడైనా ఆగిపోతుంది, లేట్ అవుతుంది అనుకుంటే అవసరమైనట్టు ఏదైనా హెల్ప్ చేయదలుచుకుంటే కూడా మిగతా హీరోలు అంతా చేస్తారు. అది బాలకృష్ణ అవ్వచ్చు, నాగార్జున అవ్వచ్చు, వెంకటేష్ అవ్వచ్చు. అలాగే చిరంజీవి సినిమానే కాదు, ఇతర హీరోల సినిమాలు ఎవరైనా ఆగిపోతున్నాయి, ఏమైనా ఫైనాన్షియల్గా మాట్లాడితే పని అవుతుందా అనుకుంటే చిరంజీవి కూడా మాట్లాడతారు. ఆ హీరోల సినిమాలు ఆగిపోకుండా చూడటం కోసం చిరంజీవి కూడా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారు. ఎటువంటి ఎటువంటి మనస్పర్ధలు వాళ్ళ మధ్య ఉండవు. ఒకవేళ ఏమైనా మనస్పర్ధలున్నా సినిమా ఆగిపోతుందంటే మాత్రం వాళ్ళు ఒక్కడుగు కూడా ఆలోచించరు. ఎందుకంటే సినిమా మీద ఆధారపడి ఎంతమంది కార్మికులు పనిచేస్తారనేది ఒక స్టార్ హీరోలుగా వాళ్ళకి మాత్రమే తెలుసు. ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోలుగా వాళ్ళకి మాత్రమే తెలుసు అది. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో పనిచేసే కార్మికులు ఎంతమంది ఉంటారు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కావచ్చు, కెమెరా డిపార్ట్మెంట్ కావచ్చు, ఆర్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, కొరియోగ్రఫీ వైపు కావచ్చు, ఇంకా అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా ఎన్ని ఎంతమంది కార్మికులు పనిచేస్తూ ఉంటారు, పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు. అంటే రోజు కూలీ దగ్గర నుంచి కాంట్రాక్ట్ బేసిస్, అంటే ఒక సినిమాకి ఇంత తీసుకొని పనిచేస్తామని చెప్పేసి పనిచేసే పెద్ద స్థాయి టెక్నీషియన్ల వరకు అందరూ కూడా ఇబ్బంది పడతారు. అందుకనే సినిమా ఆగిపోతుందంటే కూడా ఏ హీరో సంతోషపడడు. పక్క హీరో సినిమా ఆగిపోతుందన్నా కానీ ఎందుకు ఆగిపోయిందో, మన వల్ల ఏదైనా హెల్ప్ జరుగుతుందేమో చేద్దామనే చూస్తారే తప్ప ఇంకా ఇంకొక అడుగు వెనక్కి నెట్టేలాగా చూడరు. మొత్తం మీద ఈ ఇష్యూలో జరుగుతుంది ఏంటి అంటే ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు గట్టి పట్టుదల మీద ఉన్నారు. ఈరోస్ ఇంటర్నేషనల్ అధినేత ఆయన పేరు సునీల్ ఉల్లా. ఆయన వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ అందుబాటులో కూడా లేరు. సో అఖండ సినిమాకి సంబంధించి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో దానికి సంబంధించి ఇష్యూ కోర్టులో ఉంది. దాదాపుగా ఎప్పటి నుంచో ఇరవై ఏడు కోట్ల రూపాయలు కట్టాల్సి ఉంది ప్రొడ్యూసర్లు. సో ఆ ప్రొడ్యూసర్లు కట్టాల్సిన అమౌంట్ క్లియర్ అయితేనే అది సినిమా తెర మీదకి పడుతుంది. పైగా దానికి సంబంధించి పద్నాలుగు పర్సెంట్ వడ్డీ కూడా కలుపుకొని కట్టాలి. ఆ ఇరవై ఏడు కోట్లకి పద్నాలుగు పర్సెంట్ కలుపుకుంటే సుమారుగా యాభై ఐదు నుంచి యాభై ఎనిమిది కోట్లు అవుతుంది. ఆ యాభై ఎనిమిది కోట్లు కడితే కోర్టు నుంచి ఎన్ఓసి వస్తే ఆ ఎన్ఓసి తీసుకువెళ్ళి మనం అధికారులకి సప్లై చేస్తే, సారీ అధికారులకి సమర్పిస్తే అప్పుడు సినిమా రిలీజ్కి గ్రీన్ సిగ్నల్ వస్తుందన్నమాట. ఫస్ట్ ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళకి డబ్బులు కట్టాలి, వాళ్ళు ఎన్ఓసి ఇస్తారు. సో ఒకవేళ డబ్బులంతా కూడా ఇప్పటికిప్పుడు యాభై ఎనిమిది కోట్లు యాభై ఐదు కోట్లు కట్టాలంటే రాత్రికి రాత్రి సాధ్యపడే విషయం అయితే కాదు కదా. సో కాబట్టి మేము భరోసా ఉంటాం, కట్టించే బాధ్యత మాది అని చెప్పేసి సినీ ఇండస్ట్రీలో పెద్దలు కూడా మాట్లాడడానికి సిద్ధమయ్యారు. కానీ సునీల్ ఉల్లా ఇక్కడ లేడు, లండన్ వెళ్ళిపోయాడు. సో ఇప్పుడంతా కూడా ఇండిగో ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోయినాయి చాలా వరకు. అంటే వాళ్ళు సమ్మెల్లో ఉన్నారా, క్యాన్సిల్ చేశారా ఏంటో తెలియదు. అసలు ఇండిగో ఫ్లైట్స్ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారో సామాన్య ప్రజలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఎప్పటి నుంచో టికెట్ బుక్ చేసుకుని ఉన్న వాళ్ళు కూడా ఫ్లైట్స్ క్యాన్సిల్ అవడంతో లబోదిబోమంటున్నారు. పైగా ఎయిర్ ఇండియాకి సంబంధించి కూడా కొన్ని ఫ్లైట్స్ క్యాన్సిల్ అయినాయి. ఇప్పుడు సునీల్ ఉల్లా లండన్ వెళ్ళి కూర్చున్నాడు కదా, ఆయన ఫోన్ ఎత్తట్లేదు కదా, ఎవరినైనా ఇద్దరు ముగ్గురిని లండన్ పంపించి ఆయనతో మాట్లాడించి సినిమా రిలీజ్ అయ్యేలాగా చూద్దామనంటే ఫ్లైట్స్ కూడా లేవు.
సో ఏం చేస్తారు? ఖచ్చితంగా ఈ అమౌంట్ అంతా సర్దుబాటు అయ్యి వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసి ఎన్ఓసి తీసుకొని సినిమా రిలీజ్ చేసుకోవాలి. సో దానికోసమే కొంత టైం పట్టేలా ఉంది. అయితే ఈ cinema December twenty fifth twenty ఫిఫ్త్కి ఏమైనా క్రిస్మస్ కానుకగా వస్తుందా, లేకపోతే సంక్రాంతి కానుకగా జనవరి టైంలో వస్తుందా ఏంటి అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే సినిమా ఆగింది. ఎప్పుడు రిలీజ్ కాబోతుంది అనే విషయాలు మాత్రం ఇంకా స్పష్టంగా తెలియలేదు. దీని గురించి కూడా స్పష్టత ఇవ్వాల్సిన అవసరం నిర్మాతల వైపు నుంచి ఉంది. సో కాబట్టి వాళ్ళు ఏం చెప్తారా అనేది తెలియాలంటే కొంత టైం మాత్రం వేచి ఉండాల్సిందే. మొత్తం మీద ఇలాంటి వాళ్ళ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి వాళ్ళ విషయంలో? ఈ శవాల మీద పేలాలు ఏరుకునే బ్యాచ్ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళ విషయంలో మాత్రం జాగ్రత్తగానే ఉండాలి. వాళ్ళు ఏ వీడియోస్ పడితే ఆ వీడియోస్, ఏ తమ్నైల్స్ పడితే ఆ తమ్నైల్స్ పెట్టేసి కన్ఫ్యూజ్ చేయాలి అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు, టైం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వీడియోస్ ఏవి నమ్మకండి. అటువంటి అనాలిసిస్ చూసి ఎవరి మీద ఒక అభిప్రాయానికి రాకండి. Thank you.